Hi friends, welcome back to our YouTube channel Andhra spicy food. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి చికెన్ ఫ్రై అండి. ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సింపుల్గా బ్యాచిలర్స్ సైతం చక్కగా చేసుకునేలా మనం చికెన్ ఫ్రైని ఈరోజు ప్రిపేర్ చేసి చూపించబోతున్నానండి. ఈరోజు మనం చికెన్ ఫ్రై మట్టి పాత్రలో చేసుకుంటున్నామండి. నేను ఈరోజు ఈ మట్టి పాత్రలో, ఈ మట్టి కడాయిలోనే చికెన్ ఫ్రై చేయబోతున్నానండి. మట్టి పాత్రలో చేసుకున్నంత శ్రేష్టం దేనిలో కూడా లేదు కదండి. అందుకోసం అనేసి ఇవాల్టి రోజుల్లో చాలా డిసీజెస్ వస్తున్నాయి కాబట్టి మనం పాత కాలం పద్ధతిలోనే ఈ విధంగా మట్టి పాత్రలలో వంట చేసుకోవడము చాలా ఉత్తమం అండి. అందుకోసం అనేసి ఈ మట్టి కడాయిని తీసుకొని వచ్చానండి. దీన్ని బాగా సీజనింగ్ చేసుకోవాలండి. అలాగే మనం తీసుకొచ్చిన తర్వాత డైరెక్ట్గా పెట్టుకున్నామనుకోండి, ఇది చాలా నెర్రెలు వచ్చేసి విచ్చిపో విరిగిపోతుందండి. ఇంతకు ముందు కూడా నేను ఇలాగే చేశాను. అందుకోసం అనేసి ఈసారి బాగా సీజనింగ్ చేసుకున్నానండి. దీన్ని సీజనింగ్ చేసుకునేటటువంటి ప్రాసెస్ కూడా మీకు నేను ఈ వీడియోలో చక్కగా వివరిస్తాను. ముందుగా మనము ఇక్కడ చికెన్ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందామండి. చూడండి, ముందుగా కడాయిలో నేను ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసేసుకుంటున్నానండి. ఫ్రైకి కాస్త ఆయిల్ ఎక్కువగానే పడుతుంది కదా, అందుకోసం అనేసి ఒక త్రీ స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడు కడాయి బాగా వేడెక్కిన తర్వాత మనం ఇందులోనికి కొన్ని, అంటే నేను ఒక ఐదారు లవంగాలు, కొద్దిగా చెక్క, ఒక రెండు మూడు యాలుకలను వేసేసుకుంటున్నాను చూడండి. అలాగే ఒక రెండు మూడు బిర్యానీ ఆకులను కూడా తీసేసుకోవాలి. చాలా అంటే చాలా సింపుల్ అండి. ఎటువంటి వాళ్ళైనా, వంట రాని వాళ్ళైనా కూడా ఈ ప్రాసెస్ని చక్కగా చేసుకోవచ్చు. అందుకోసం అనేసి నేను ఇక్కడ ఒక కిలో చికెన్ తీసుకున్నానండి. ఒక కేజీ చికెన్ని బాగా నీట్గా ఉప్పు వేసేసి ఒక టూ are three times బాగా నీట్గా వాటర్తో కడిగేసుకున్నాను చూడండి. ఇందులో మనము టమోటాని అస్సలు యూజ్ చేయడం లేదండి. మెయిన్గా నేను చెప్పాల్సినటువంటి మాట అదేనండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ని వేసేసుకుంటున్నాను. ఆనియన్స్ని కూడా బాగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకున్నాను చూడండి. ఆనియన్స్ బాగా వేగాలండి, గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోండి. ఆనియన్స్ కాస్త కలర్ చేంజ్ అయ్యాయి కదా, ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసేసుకుంటున్నాను చూడండి. నేను ఎప్పుడూ చెప్పేలాగేనండి, అల్లం వెల్లుల్లి పేస్ట్లోనే నేను కొత్తిమీరను కూడా యాడ్ చేసేసి మిక్సీ పట్టేసుకుంటాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కాస్త పచ్చివాసన వేయలేంత వరకు మనం వేయించుకోవాలి.
ఇప్పుడు ఇందులోనికి కాసిన జీడిపప్పులను యాడ్ చేసేసుకుంటున్నాను చూడండి. జీడిపప్పు వేసుకోవడము వేసుకోకపోవడము మీ ఇష్టం అండి. కానీ అప్పుడప్పుడు మనము జీడిపప్పు మనము రెగ్యులర్గా యూజ్ చేయం కదా, ఈ విధంగా వేసుకోవడం వల్ల మన హెల్త్కి కూడా చాలా మంచిదండి. అదే పనిగా తినాలంటే తినలేం కదా, అందుకోసం అనేసి కాస్త టేస్ట్ కోసం కూడా మనం జీడిపప్పును ఈ విధంగా కర్రీస్లలో వేసుకోవచ్చండి. ఇప్పుడు పసుపుని యాడ్ చేసేసుకుందాము. హాఫ్ స్పూన్ పసుపును వేసేసుకున్నాను. పసుపును వేసిన తర్వాత మనము కడిగి పెట్టుకున్నటువంటి చికెన్ యాడ్ చేసేసుకోవాలి. కుండలో చికెన్ ఫ్రై చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మనము మట్టి పాత్రలో ఏ ఐటెం చేసినా కూడా సూపర్ అంటే సూపర్ అండి. కావాలంటే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేను ఈ విధ ఏ విధంగా నేను దీన్ని సీజనింగ్ చేశానో కూడా చెప్తాను, కాస్త ఓపిక పట్టండి. చికెన్ వేసిన తర్వాత హై ఫ్లేమ్లోనే ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిచ్చేసుకుందాము. ఇందులో ఉన్నటువంటి వాటర్ అంతా బాగా డ్రై అయిపోవాలండి. మనం అప్పుడే వేసేస్తే వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ డ్రై అయ్యే అవ్వకపోతే నీసు వాసన వస్తుందండి. వాటర్ అంతా డ్రై అయ్యేంత వరకు కాస్త హై ఫ్లేమ్లోనే పెట్టి ఉడికిచ్చేసుకుందాము. చూడండి, వాటర్ అంతా చక్కగా డ్రై అవ్వడానికి వచ్చింది కదా. ఇప్పుడు ఇందులోనికి సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల నీరు బాగా ఊరుతుందండి. అందుకోసం అనేసి ఈ టైంలోనే మనం సాల్ట్ని వేసేసుకోవాలి. చూడండి, టేస్ట్కి తగినంత వేసుకోండి, తర్వాత మళ్ళీ అడ్జస్ట్ చేసుకోండి. అలాగే పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసేసుకుంటున్నాను, కాస్త స్పైసీగా ఉండడం కోసం పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. అలాగే నేను మీరు ఎంత కారం తింటారో దాన్ని చూసుకొని నేను హాఫ్ కిలోకి హాఫ్ వన్ స్పూన్ వేసేసుకుంటున్నాను చూడండి. అలాగే కేజీకి వచ్చేసి టూ స్పూన్స్ వేసేసుకున్నాను. ఇది పర్ఫెక్ట్ కొలతండి. హాఫ్ కేజీకి వచ్చేసి వన్ స్పూన్ కారం. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసేసుకుందాము. ఒక ఫైవ్ మినిట్స్ బాగా అండి ప్లేట్ మూసేసి ఉడికించుకోవాలి చూడండి. నేను ఇందులో అస్సలు వాటర్ అనేదే యూజ్ చేయట్లేదండి, అది గమనించుకోండి మీరు. వితౌట్ వాటర్తోనే మనము చికెన్ ఫ్రైని చాలా సింపుల్గా చాలా టేస్టీగా చేసుకుంటున్నామండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈ విధంగా ప్రాసెస్తో చేశారు అంటే పర్ఫెక్ట్గా మీకు చికెన్ ఫ్రై కుదురుతుందండి. మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపించేంత టేస్టీగా ఉంటుంది ఇది.
చూడండి, ఒక టూ మినిట్స్ తర్వాత చికెన్ బాగా కుతకుత ఉడకడం స్టార్ట్ అయిపోతుంది కదా. అలా ఉన్నప్పుడు మనం ఇందులోనికి పచ్చి కరివేపాకుని యాడ్ చేసేసుకోవాలి. పచ్చి కరివేపాకు ఫ్లేవర్ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే మనం ఇందులోనికి వాటర్ని యాడ్ చేయడం లేదు కదా, అందుకోసం కొద్దిగా పులుపు కోసం నేను ఈ విధంగా గడ్డ పెరుగును వేసేసుకుంటున్నాను. చూడండి, ఒక త్రీ స్పూన్స్ వేసేసుకుంటున్నానండి. పెరుగు యాడ్ చేయడం వల్ల చికెన్ అనేది కాస్త గట్టిగా మెత్తపడకుండా గట్టిగా మారుతుంది. పీసెస్ కూడా చాలా కొద్దిగా పులుపు ఫ్లేవర్, ఉప్పు కారం అనేది బాగా తగులుతాయండి. అందుకోసం అనేసి కంపల్సరీ పెరుగుని యాడ్ చేసేసుకోవాలి. ఇందులో పెరుగు వల్ల కాస్త వాటర్ కూడా వస్తుంది కదా. ఇప్పుడు బాగా ఉడికిచ్చేయాలండి. ఇంకా ఫైవ్ మినిట్స్ కదపకుండా ఉడికిచ్చేయండి. చూడండి, వాటర్ కంప్లీట్గా ఇంకిపోకముందే మనం ఇందులోనికి ధనియా వన్ స్పూన్ ధనియాల పొడిని యాడ్ చేసేసుకుంటున్నాను. అలాగే కాస్త పెప్పర్ పౌడర్ని యాడ్ చేస్తున్నాను చూడండి. దీంతో పాటు కాస్త గరం మసాలా, ఒకవేళ మీకు ఇష్టం ఉంటే చికెన్ మసాలాను కూడా వేసుకోవచ్చండి, కానీ నేను న్యాచురల్ ఫ్లేవర్ కోసం అనేసి చికెన్ మసాలాను యాడ్ చేయడం లేదు. చూడండి, వన్ స్పూను గరం మసాలాను వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనికి నేను పుదీనాను వేసుకుంటున్నానండి. పుదీనా వేయడం వల్ల చికెన్ ఫ్రైకి మంచి టేస్ట్ వస్తుంది. ఇది కంప్లీట్గా వాటర్ డ్రై అయ్యేంత వరకు మనం దీన్ని లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసి ఫ్రై చేసుకోవాలండి. ఇవి అన్నీ మన ఇంట్లో ఉన్నటువంటి ఇంగ్రీడియంట్స్ ఏనండి, నేను ఎక్స్ట్రా ఏమీ వేయలేదు. ఇందులోనికి నేను కొబ్బరి పొడిని కూడా యూజ్ చేయడం లేదండి. చూడండి, కంప్లీట్గా వాటర్ అంతా డ్రై అయిపోయిందండి కదా. ఆయిల్ అంతా చక్కగా తేలింది కదా. మనకు పీస్ ఒకసారి చెక్ చేద్దాము. చూడండి, పీస్ కూడా చక్కగా ఉడికిపోయిందండి. చూడండి, డివైడ్ అయిపోతూ ఉంది కదా. ఇప్పుడు దీంట్లో కాస్త ఫ్రెష్ కొత్తిమీరని వేసేసుకుందాం. చూడండి, ఫైనల్గా మనకు చికెన్ ఫ్రై చాలా టేస్టీగా ఇంట్లో ఉన్న వాటితోనే మనము చాలా చక్కగా ప్రిపేర్ చేసుకున్నామండి. చాలా టేస్టీ అండ్ హెల్తీ కూడా అండి. హెల్తీ అని ఎందుకు అంటున్నానా అంటే మనం మట్టి కుండలో ప్రిపేర్ చేసుకున్నాం కదా, మట్టి కుండలో ప్రిపేర్ చేసుకున్నటువంటి ఫుడ్ చాలా హెల్తీగా ఉంటుందండి. అలాగే మనం ఇంట్లో ఉన్నటువంటి వాటితోనే చాలా స్పైసీగా చాలా జ్యూసీగా మనము చికెన్ ఫ్రైని ప్రిపేర్ చేసుకున్నాం కదండి. అందుకోసం అనేసి చాలా అంటే చాలా సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
ఫస్ట్ టైం ప్రిపేర్ చేసే వాళ్ళకు కూడా చక్కగా కుదిరిపోతుందండి, అంత బాగా ఉంటుంది. చూడండి లెగ్ పీస్ ఎంత జ్యూసీ జ్యూసీగా అనిపిస్తుంది కదా. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఆంధ్ర స్పైసీ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching. Take care. Bye.